అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే లేచి మొక్కలన్నిటికీ వాటరింగ్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే కొంచెం వాటర్ ప్రాబ్లంగా ఉండటంతో రెగ్యులర్గా వాటరింగ్ చేయట్లేదు. మొక్కలన్నీ కొంచెం డల్గా అయినట్లు అనిపించినాయండి. మరీ ఎండపడ్డ తర్వాత పొద్దెక్కిన తర్వాత వాటరింగ్ చేసే కన్నా పొద్దున్నే చేసేయటం బెటర్ అని ఫస్ట్ ఫస్ట్ అంటే పూజ కన్నా ముందే ఈ వాటరింగ్ పనులు పెట్టుకున్నానండి. ఏమండి, ఒక్క పూట వాటరింగ్ చేయకపోతే మొక్కలన్నీ ఇలా డల్గా అయిపోతున్నాయండి. ఎండలు అంత తీక్షణంగా ఉంటున్నాయి. మనుషులమే అల్లల్లాడిపోతున్నాము, మొక్కలు ఒక లెక్క ఏంటండి అంటే నేను కొద్దిగా ఈ శ్రీరామనవమి కళ్యాణం ఈ హడావిడి వీటిల్లో ఈ మొక్కల్ని కొంచెం పట్టించుకోవట్లేదనే చెప్పాలండి. ఎందుకంటే దేవుణ్ణి ఇంట్లో మరి కళ్యాణం నిమిత్తం నిలబెట్టుకున్నాం కదా, అలాంటప్పుడు పూజా మందిరంలో పూజ ఉంటుంది, మళ్ళీ దేవుళ్ళ దగ్గర కూడా పూజ ఉంటుంది, పైగా రెండు పూట్ల కూడా చేస్తూ ఉంటాం కదండి. అందువల్ల కొంచెం ఎక్కువ పనే ఉంటుంది. ఈ రోజున ఇక కళ్యాణ మండపంలాగా ఇవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను అనమాట అండి. నిన్ననే చెప్పాను, బేబీ పొద్దున్నే వచ్చేస్తానంటే మన ఇద్దరం కలిపి తీద్దాము, ఒక్కళ్ళమే ఒక్కళ్ళే తీయకండి అని అన్నది. అన్నట్టుగానే ఒక కేక వేయంగానే బేబీ వచ్చిందనమాట అండి. ఇద్దరం కలిసి తీస్తున్నాము. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు మనకి హాల్లోనే అక్కడే ఉంటాయి అన్నమాట అండి. ముందు ఆ విగ్రహాలన్నిటిని అక్కడ పెట్టేసి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తీస్తూ ఉన్నామండి. ఇటువంటి పనులు చేసేటప్పుడు అండి కొంచెం హెల్పింగ్ హ్యాండ్ ఉన్నదనుకోండి, మనం ఈజీగా చేయగలుగుతాం. మీరందరూ వీడియో చూసి అంటూ ఉన్నారు కదా, చాలా బాగా చేశారండి కళ్యాణం అని మీరందరూ పెడితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కానీ అది నా ఒక్కదాని వల్ల అయితే సాధ్యం కాదండి. అందరూ తలో చెయ్యి వెయ్యి పట్టే చక్కగా రామయ్య తండ్రి తన కళ్యాణాన్ని తనే జరుపుకున్నట్టుగా చాలా ఆనందంగా జరిపామండి. కానీ ఇటువంటి కొన్ని పనులు ఉంటాయి చూడండి, ఇవన్నీ ఇక మనం చేసుకోవాల్సిందే అండి. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఎక్కడి ఎక్కడ వజ్జు పెట్టుకుని జాగ్రత్త పెట్టుకోవాలి కదా, అందుకోసం అనమాట అండి. స్వామివారి తలంబ్రాల బియ్యాన్ని విడిగా ఉంచాము. అలానే గణపతికి పెట్టిన బియ్యం ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, మనకు గోవులు వస్తాయి కాబట్టి ఆ తెల్లని బియ్యాన్ని ఏమో గోవులకి పెట్టేస్తాము. అరటిపళ్ళని, బెల్లం ముక్క ఇటువంటివన్నీ కూడా ఆ గోవులకి పెట్టేయచ్చండి. మొన్న ఎవరో కూడా అడుగుతున్నారు తలంబ్రాల బియ్యాన్ని ఏం చేస్తారండి అని చెప్పి. పారే ఏటిలో కలిపిస్తాం అనమాట అండి. జీలకర్ర బెల్లం, ఈ తలంబ్రాల బియ్యం ఇవన్నీ కూడా ఏటిలో కల్పించేసేస్తాము. అంటే పారే ఏరు ఉంటుంది, పంటకాలం ఉంటుంది, అందులో కల్పించాలన్నమాట అండి.
ఇంట్లో శుభకార్యాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏమన్నా పెట్టుకున్నప్పుడు ఫస్ట్ త్యాగం చేసేది ఏంటో తెలుసా అండి? మనల్ని మనం త్యాగం చేస్తామండి. కేరింగ్ అసలు ఏమీ ఉండదండి, కేర్ తీసుకోము. నిజంగా చెప్తున్నాను. విడిగా అనుకోండి, పొద్దున్నే పచ్చిపాలు మొహానికి రాసుకోవటము, స్నానం చేసిన తర్వాత మాయిశ్చరైజర్ బాడీకి రాసుకోవటం, ఇటువంటి కొంచెం కేరింగ్గా ఉంటానండి. ఇలా ఏమన్నా పనులు పెట్టుకున్నప్పుడు మాత్రం మొత్తం ఓం నమః శివాయ. <laughs> మీ అందరికీ తెలుసు కదా, నేను ఎప్పుడు CureSkin కిట్ని రెగ్యులర్గా యూజ్ చేస్తాను. అంటే మనం కంటిన్యూగా రెగ్యులర్గా యూజ్ చేయడానికి ఒక కిట్ని ఉంచుకోవటం బెటర్ అండి. ఇప్పుడు మేకప్లు ఇటువంటివి అనుకోండి, ఎప్పుడైనా అకేషనల్గా ఒకటి వేసుకుంటాం. కానీ మన స్కిన్ కేర్కి సంబంధించి మన స్కిన్ కేర్ రొటీన్ అయితే ఒకటి పెట్టుకోవాలండి. కొద్దిగా ఈ హడావిడిలో నేను ఎటువంటి కేర్ ఏమీ తీసుకోవట్లేదు. ఏమంటే చిన్న ఉదాహరణ, విడిగా నా ఫేస్ ఏదో లైట్లు వేసినట్టు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా మెరుస్తూ ఉంటుంది అనమాట. లైట్లు వేసిన బల్బులు వెలిగినట్టు బల్బులు వెలుగుతున్నాయి అంటూ ఉంటారు పిల్లలు. ఇప్పుడు చూడండి, ఏమి ఏ బల్బులు లేవు, ఏమీ లేదు. ఏంటంటే మనం కేర్ తీసుకుంటే మన స్కిన్ కొంచెం బాగుంటుంది అనమాట అండి. CureSkin కిట్ని నేను ఎప్పుడు తెప్పించుకుంటే మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ హడావిడిలో పడి అసలు మర్చిపోయాను, అయిపోవచ్చిందండి. ఇదే కొంచెం వాడుతున్నాను ఉన్నదాన్నే. ఎందుకంటే ఇప్పుడు నాకు మొక్కలు పని చేయడానికి సత్యనారాయణ వస్తున్నాడు. మొక్కలు పని చేస్తున్నాము ఉన్నానంటే ఎండలోనే నిలబడాల్సి వస్తుందండి. ఎండలోకి వెళ్ళాము నానంటే మనం కంపల్సరీ సన్స్క్రీన్ జెల్ యూజ్ చేయాల్సిందేనండి. ఏమండి మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఇవన్నీ అవసరమా అండి ఇప్పుడు? నేను తప్పకుండా అవసరమండి. మన చిన్నప్పుడైతే ఇవన్నీ ఏమీ అవసరపడలేదండి. ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా అవసరమే అవుతుంది. మనం లెక్క అండి. ఎందుకంటే క్లైమేట్లోనే మార్పు వచ్చేసిందండి. ఎక్కడ చూసినా పొల్యూషన్, ఆ ప్రభావం అంతా కూడా మన మీదే ఉంటుంది కదా. అంతో ఎంతో జాగ్రత్త తీసుకోవటంలో తప్పే ఉన్నదండి. సరే జాగ్రత్తలు తీసుకుందాం కదా అని చెప్పి మార్కెట్లో దొరికిందో ఏ యాడ్ చూసో ఏదో ఒకటి ఒక క్రీమ్ తెచ్చేసి వాడేస్తే ఏమో సూట్ అవ్వుద్దో అవదో, మన ఫేస్కున్న ప్రాబ్లమ్ రెక్టిఫై అవుతుందో లేదో, ఇవన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా CureSkin యాప్ని మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మన ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్ని స్కాన్ చేసి ఫేస్లో ఉన్న ప్రాబ్లంకి తగిన కిట్ని డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్టే మనకి పంపిస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదండి. అంటే మనం మనకి వచ్చిన కిట్ని ధైర్యంగా యూజ్ చేయొచ్చు అనమాట. పైగా మనకి కిట్టు నాలుగైదు ప్రోడక్ట్స్ వస్తాయి అనమాట అండి. అంటే moisturiser, toner, sunscreen lotion, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించినది, ఇట్లా నాలుగు వస్తాయి. అంటే నాలుగు రోజంతా రుద్దేసుకోవాలని ఏమీ లేదండి. మనకి ఎప్పుడు ఏది అవసరమైతే దాన్ని యూజ్ చేస్తూ ఉండొచ్చు కదా. అంటే సపోజ్ ఇప్పుడు నేను ఎండలోకి వెళ్తున్నాను, సన్స్క్రీన్ లోషన్ రాసుకుని వెళ్తున్నాను కదా, ఈ విధంగా అనమాట అండి. స్కిన్, ఫేస్, హెయిర్ వీటికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం క్యూ స్కిన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నేను వివరాలు ఇస్తున్నాను. ఫోన్లోకి CureSkin యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలానే మీ ఫోటోని అప్లోడ్ చేయండి. మీకు తగిన కిట్టు కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో కిట్ మన ఇంటికే వస్తుందండి. వీలైనప్పుడల్లా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండండి. అంతో ఇంతో మన స్కిన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. లేకపోతే ఈ హడావిడిలో పడి మనం కూడా కొట్టుకుపోతూ ఉంటామండి.
ఈరోజు గోవులకి కళ్యాణం దగ్గర తీసిన బియ్యం, బెల్లం, అరటిపళ్ళు ఇటువంటివన్నీ ఉన్నాయండి. అవన్నీ పెట్టడానికి జాగ్రత్త చేశాను కదా. ఏమండి, ఒక గోవు, ఒక బసవయ్య, ఒక బిడ్డ, మూడు వచ్చినాయండి. అంటే కుటుంబ సమేతంగా వచ్చారనమాట. కాకపోతే బసవేశ్వరుడు కొంచెం ఉగ్రంగా ఉన్నాడు. ఆ బసవేశ్వరుడు వస్తుంటే, బసవయ్య వస్తుంటే ఈ రెండు బెదిరి పారిపోతున్నాయి అనమాట. అందుకే నీకు లాభం లేదని అని చెప్పి రెండో గేటు వెంపు నుంచి తీసుకెళ్ళి సగం ప్లేట్లో వేసి బియ్యం ఇవన్నీ కూడా రెండో గేట్లోంచి పెట్టాం. మనకు ఇంకో గేటు ఉంటుంది కదండి, ఈశాన్యం వైపు మరొకటి ఉంటుంది, అటు పెడదాము. ఇప్పుడు ఈయన లోనకు వస్తే ఇవి రెండు బెదిరి పారిపోతాయి, ఎందుకు వచ్చింది అని చెప్పి అటు వెంపుకి తీసుకెళ్ళి పెట్టాను అనమాట అండి. ఏది ఏమైనా ఉదయమే కుటుంబ సమేతంగా పార్వతీ పరమేశ్వర్లు మన ఇంట్లో అడుగు పెట్టడం మాత్రం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలే కానీ మనం మనసులో ఏదన్నా బియ్యం ఇవన్నీ పూజ దగ్గర పక్కన పెట్టాం కదా, ఈవేళ గోవులు వస్తే పెట్టాలి అని పక్కన పెట్టినప్పుడు ఇలా కుటుంబ సమేతంగా శివయ్య వచ్చాడు నేనంటే అంతకన్నా పరమానందం ఏముంటుందండి. ఎలా అయినా అండి, శ్రీరామనవమి తర్వాత కొంచెం పనులు ఎక్కువే అయినాయండి. అసలు శ్రీరామనవమి రోజునే పీఠం కదిపించేశారండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పీఠం తీసేసుకోండమ్మా అని చెప్పి అయ్యగారు చెప్పేశారు. కాకపోతే నేనేంటంటే ఐదు రోజుల పాటు స్వామికి సేవలు చేసుకోవాలని మనసులో కోరికగా ఉండటంతో ఐదు రోజుల పాటు మండపం, స్వామివారి విగ్రహాలు అవి అలానే ఉంచేశాను కదండి. అంటే రెండు పూట్ల దీపారాధన చేయటం వీటన్నిటితోటి నాకు కొంచెం మిగతా పనులన్నీ ఆగిపోయినాయి అండి. ఈ పనులే ఉందండి, ఎప్పుడన్నా చేసుకోవచ్చు. కానీ రామయ్య తండ్రి ఐదు రోజుల పాటు ఇంట్లో ఉండాల్సిందే అని అనుకున్నాను. అలానే ఆనందంగా పూజలు చేసుకున్నానండి. ఇక ఈ రోజైతే మొత్తం తోటలో పని చేయించాలన్నమాట. దానికి సత్యనారాయణని రమ్మన్నాను. రెండు రోజుల నుంచి వచ్చి వెళ్తూ ఉన్నాడండి. కాకపోతే ఈ రోలు ఇవన్నీ కూడా తీయించే పని ఉన్నది కదా, ఐదు రోజుల పాటు దాన్ని కూడా అలానే ఉంచేశానండి. ఏమంటే నిజానికి సంధ్య, రమ్య వాళ్ళ పెళ్ళిళ్ళకి అక్కడ ఇంట్లో కదా పసుపు దంచటం, పేరంటాలు, పెళ్ళి అన్నీ కూడా మన పాత ఇంట్లోనే అయినాయి. ఆనంద నిలయంలో ఇట్లా రామయ్య తండ్రికి కళ్యాణం నిమిత్తం ఈ పనులన్నీ చేసినప్పుడు మాత్రం భలే సంతోషంగా అనిపించిందండి. పసుపు దంచినప్పుడు పసుపు కొమ్ములు కొంచెం చెక్క ముక్కగా ఇందులో కొన్ని ఉన్నాయి కదండి, కొన్నేమో తీసుకుని లోన జాగ్రత్త చేసుకున్నాను. ఎందుకంటే మిల్లు పట్టించుకునేటప్పుడు ఆ పసుపు కొమ్ముల్ని కలుపుదామని కొంచెం మెత్తగా కుండలాగా అయినాయి మాత్రం మొత్తం ఈ గార్డెన్లో జల్లించేశానండి. పసుపు మంచిది కదా, క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది కదా అని చెప్పి ఆ పసుపు కొమ్ములు అన్నిటిని చెక్క ముక్కగా ఉన్నాయని గార్డెన్లోనే జల్లించేసేసాను. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కిచెన్ వేస్ట్ని జాగ్రత్త చేసి మొక్కలకి వేస్తూ ఉండండి అని చెప్పారు కదండి. అప్పటి నుంచి అది ఫాలో అవుతూ ఉన్నానండి. అంటే ఇదిగోండి ఇట్లా పెద్ద సైజు డస్ట్బిన్నులు తీసుకుని అడుగున హోల్స్ పెట్టేసి ఉంచుతాను. ప్రతిరోజు వచ్చే కిచెన్ వేస్ట్ అంతా కూడా అందులో వేసి ఉంచుతాము. ఇలా ఒక బకెట్లో ఆ డస్ట్బిన్ని పెట్టుతాను అనమాట అండి.
ఇగోండి ఇలా పెట్టి ఉంచుతాను. దీనిలోంచి కొంచెం అడుగున వాటరు అలాంటిదంతా కూడా ఆ బకెట్లోకి దిగి ఉంటుంది. ఇది నిండిపోయినప్పుడల్లా సత్యనారాయణని పిలిచి మొక్కల్లో గొయ్యి తవ్వి అందులో పెట్టిస్తూ ఉంటాను అనమాట. ఇదిగో చూడండి, మొత్తం నిండిపోయిందనమాట.
ఇది ఆ దీనిలో నీళ్లు ఉంటాయి అడుగున, అవి అలానే ఉంచు. ఆ నల్ల దానిలో మాత్రమే తీసి వెయ్యి.
అలా పోగేసిన కిచెన్ వేస్ట్ అంతా కూడా పది పదిహేను రోజులకు ఒకసారి పిలిచి సత్యనారాయణ రమ్మనమని ఇలాగా గుంటలు తవ్వి ఆ గుంటలో ఈ కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ కప్పెట్టేసేస్తాడు అనమాట అండి. అలా చేస్తూ ఉంటాడు. ఈసారేమో అరటి చెట్ల దగ్గర వేయిస్తున్నానండి. ఇంతకుముందు మామిడి చెట్ల దగ్గర వేయించాను. ఇట్లా అంటే కొంచెం భూమిలోనే సారం పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఇట్లా వేయిస్తున్నాము. అలానే అడుగున బకెట్లోకి కొంచెం వాటర్ దిగి ఉన్నది కదండి, దానిలో కూడా నీళ్లు కలిపి మొత్తం మొక్కలన్నిటికీ కూడా వేయమని చెప్పాను. ఆ పని మా వారు తీసుకున్నారులేండి, ఆ డ్యూటీ. మొక్కల్ని ఇంకా ఓపికగా చూస్తే బాగా పెరుగుతాయి అని అనిపిస్తుందండి. ఎందుకంటే మంచి నేల కదండి, దానికి తోడు మంచి ఎర్రమట్టి, నల్లమట్టి అన్నీ కూడా వేయించాము. బాగా పెరుగుతాయి, కానీ వాటికి తగిన పోషణ కూడా ఇవ్వాలి అని అనిపిస్తోంది. మేమైతే ఎటువంటి ఎరువులు కానీ ఎటువంటి ఏమీ వాడదలుచుకోలేదండి. ఇట్లా ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ ఇలాంటివి మాత్రం వేస్తాను అంతే. కానీ ఒక్కొక్కళ్ళ పెరట్లో కానీ టెర్రస్ గార్డెన్లో కానీ మొక్కలు చూస్తుంటే అసలు మతి పోతోందండి. ఎంత బాగా పెంచుతున్నారండి మహాతల్లులు. మీ అందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టొచ్చండి. ఎంత ఓపిక ఉండాలండి. ఒక చంటి పాపని ఎంత సంరక్షిస్తామో అలా మొక్కల్ని అంతలాగా సంరక్షించేస్తున్నారండి. నిజానికి నాకు అంత ఖాళీ ఉండట్లే, వెసులుబాటు ఉండట్లేదండి. అంటే పని తగ్గించుకోవటం పెద్ద విషయం ఏమీ కాదండి. నాది ఒకటే సిద్ధాంతం, ఇప్పుడు ఓపికన్నది, ఓపికన్నప్పుడే కొంచెం పనులు చేసుకుందాము అనే తత్వం నాది. ఉదాహరణకి శ్రీరామనవమి చేశామండి. ఒక్కరోజుతో కూడా మనం పీఠం తీసేసేయొచ్చు, నాకు పని కూడా తగ్గిపోతుంది. కానీ అంత చెయ్యలేనప్పుడు ఎలానో తీసేయాలండి. ఇప్పుడు నాకు మనస్ఫూర్తిగా స్వామిని సేవించుకోవాలి, ఎన్ని రోజులైనా ఆయన్ని అలాగా నట్టింట్లో అట్లా స్వామి అమ్మవార్లు కొలువైతే ఇంకెంత ఆనందంగా ఉంటుందండి. అలా పూజించుకోవాలి అని కోరిక ఉన్నప్పుడు మెయిన్ దాని పట్లే నేను దృష్టి పెడతానండి. అంటే ఇది కొందరికి తప్పుగా అనిపించవచ్చు, నాకు అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఓపిక లేనప్పుడు ఎట్లానో ఆ పనులన్నీ తగ్గించుకుంటాము. ఇప్పుడు ఏంటంటే మెయిన్ పనుల మీద దృష్టికి కేంద్రీకరించి ఇలాంటివన్నీ కూడా చిన్న చూపు చూస్తున్నాము అని అనిపిస్తుంది. ఇదిగోండి అడుగున కొద్దిగా వాటర్ దిగి ఉన్నది కదా డస్ట్లోంచి, దాని నిండా కూడా బకెట్ నిండా నీళ్లు చేసి ఇప్పుడు మొక్కలన్నిటికీ వేస్తున్నామండి. మన ఇంట్లో బుజ్జి మామిడి మొక్క ఉన్నదండి, దాన్ని చూసారా, బుడ్డి బుడ్డి మామిడి పిందెలు వచ్చినాయండి. <laughs> అంటే ఈ పూత పింద కూడా నిలబడదు, రాలిపోతాయి అని అంటారు. ఏదైనా సరే అండి, మన చెట్టుకు వచ్చింది కదా, సంతోషమే కదా. అవి బాగా పెరిగి పెద్దయ్యి నేను తింటేనే సంతోషం అన్నట్టేమీ కాదండి. ఏదో మనం చెట్టు వేసాము, దానికి పూత వచ్చింది, నాలుగు పిందెలు వచ్చినాయి, మహదానందం అండి.
ఇంకో మూడు మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. కృష్ణయ్య దగ్గర ఒకటి ఉంటుంది, మరో పక్కనేమో రెండు మామిడి మొక్కలు ఉన్నాయి. అవి చిగుర్లు వేసుకొచ్చి ఆకులు వేసుకొచ్చి పెరుగుతున్నాయి తప్ప పూత అయితే వేయలేదండి. ఈ బుజ్జి చెట్టుకు మాత్రం పూత, చిన్ని చిన్ని పిందులు వచ్చేసరికి భలే సంతోషంగా అనిపించిందండి. ఇక సత్యనారాయణ ఏమో పనున్నది నన్ను వెళ్ళిపోయాడండి, రేపు వస్తాను మిగతా పనులు చేయటానికి నని. నాకేమో టిఫిన్ వేసేంత ఓపిక లేనట్టు అనిపించిందండి. ఎండ వల్ల స్ట్రెయిన్గా అనిపించింది. మా వారిని బాబు కొంచెం టిఫిన్ తెచ్చేయండి అని అన్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో దోశల పిండి ఉందండి. దోశలు అంటే మళ్ళీ నిలబడి వెయ్యాలి కదా, నేను ఈలోపు వేరే పని చేసుకుంటాను అని చెప్పి టిఫిన్ తెమ్మంటే హలో ఇడ్లీ అంటండి తెచ్చారు. హలో ఇడ్లీ పేరు, ఇడ్లీ తప్ప మినప దోశ పెసర దోశ తెచ్చారండి. మినపట్టు పెసరట్టు తెచ్చారు. <laughs> ఇక టిఫిన్ చేసిన తర్వాత ఒక బ్లౌజ్ ఉంటే కట్ చేసుకుంటూ కూర్చున్నానండి. ఎందుకంటే వరం వచ్చిన తర్వాత నేను వంట పని ప్రారంభిస్తాను.
నాకు బ్లౌజులు కుట్టే టైలర్ గారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అంటండి, ఆయన హడావిడిలో ఉన్నారు. నా బ్లౌజులన్నిటికీ హ్యాండ్ ఇచ్చేసారండి.
మా వారేమో ఎందుకు కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటున్నారు. రెస్ట్ అంటే ఇదే నాకు రెస్ట్గా అనిపిస్తుందండి. ఒకే పనిని ఎక్కువసేపు చేసామనుకోండి బాగా స్ట్రెస్గా అనిపిస్తుంది. ఆ పని కాకుండా ఇంకో పనిని మనకి నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న పనిని చేసామనుకోండి మళ్ళీ ఉత్సాహం వస్తుందన్నమాట. <laughs> ఇది నా పాలసీ అండి. అలానే బ్లౌజు కట్ చేసుకుంటున్నాను కదా, ఇది ఇంతకుముందు శారీదేనండి. గోవులు ఉన్న శారీ ఒకటి ఉంటుంది, దాని మీద బ్లౌజు నాకు సరిగ్గా సూట్ అవ్వలేదండి. ఎప్పుడు ఆ చీరని కట్టినా నాకు సాటిస్ఫాక్షన్గా అనిపించట్లా. మొన్నేమో ఇది కడదాము ఈ చీర అని బయటికి తీసేసరికి ఆ బ్లౌజ్ ఎందుకు బాగాలేదు కానీ మళ్ళీ మడత పెట్టి లోన పెట్టేశా. లాభం లేదు, ఈ బ్లౌజ్ కుట్టుకుంటే కానీ ఆ శారీని కట్టలేను అని చెప్పి ఇప్పుడు బ్లౌజ్ తీసి కట్ చేస్తున్నానండి. డైనింగ్ టేబుల్ మీదే నేను మిషన్ పెట్టుకుంటాను కాబట్టి అడపా తడపా అటొచ్చి ఇటొచ్చి ఒక రోజు మొత్తంలో బ్లౌజుని కుట్టేస్తానండి. ఇదిగోండి మొత్తం ఇలా కట్ చేసేసి ఉంచుకున్నాను కదా. ఏమండి కటింగులు ఇవన్నీ కూడా నేను బీభత్సంగా చేస్తానని అనుకోకండి, ఏదో వచ్చి రాని కటింగు వచ్చి రాని కుట్టడం అంతే అండి. కానీ బ్రహ్మాండంగా కుదురుతాయండి. నేనే నా జాకెట్లు కుట్టుకోవట్లేదురా బాబు అంటే మా వారు చూడండి లుంగీ తెచ్చి జాయింట్ చేసి ఇవ్వాలంటండి. <laughs> మా వారికి కొత్త లుంగీలు కొన్నానండి, అవి కొన్ని జాయింట్ చేసి ఇమ్మనమని ఆయన తెచ్చిచ్చారు. ఆయనతో కబుర్లాడుతూ మిషన్ కుట్టడం ప్రారంభించాను అనమాట అండి. వరం వచ్చిన తర్వాత వంట పనిలోకి వెళ్తాను. మా డైలీ రొటీన్ ఇలానే ఉంటుందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.